హాయ్ అండి, టైము 3:56 అవుతుంది. ఇప్పటి వరకు ముగ్గులు వేస్తున్నా ఒక్కదాన్ని. మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన. చూడండి ఎట్లుందో తతంగం మొత్తం. ఒక్కొక్కటి కాదు ఎన్ని. మంచిగా చూపి పెట్టు. వేస్తున్నాను చెప్పండి ప్లీజ్. ఇంకా వేస్తున్నా, సైడ్స్ ఉన్నాయి ఇంకా. అందరు వేసిరా ముగ్గులు? దోమలు కరుస్తున్నాయి అయినా వేస్తున్నా. న్యూ ఇయర్కి వేయలేదు, మా అమ్మ దగ్గరికి రాలేను, పాపం బాధపడ్డది. ఇప్పుడన్నా రాబెట్టా అంటే ఇంకా వచ్చినాయి, వేస్తున్నా. అప్పుడు మా అమ్మ వాళ్ళ దగ్గరనే ఉండేవాళ్ళము. ఇప్పుడు ఏంటంటే దూరం వెళ్ళినాం కొంచెం కొంచెం అన్నిటికీ ఇబ్బంది అవుతుంది మా అమ్మకు. ఎట్లున్నాయో చెప్పండి ముగ్గులు. నా కొడుకు లేచిండు, మా తమ్ముడు చూపి, మా తమ్ముడు కారులో కూర్చోబెట్టి పాటలు పెట్టిండు, ఆడుతున్నాడు. తెల్లారి 4 అవుతుంది వేస్తున్నా. అంటే పండుకొని నిద్రపోయి లేచి వేస్తుంది. ఇక వండుకున్నారా అందరూ? అరిసెలు గారెలు ఏం లేదు. హ్యాపీ సంక్రాంతి అందరికి. ఇంత కచరా పెట్టుకున్నా. నెమలి ముగ్గు వేయడానికి అయితే ఒక ఇంత పెద్ద బకెట్, ఇంత బకెట్, ఇంత గిన్నె ట్రై అట్లా చేసిన. లాస్ట్కి వచ్చింది. పాటలు పెట్టి నా కొడుకు ఆడిపిస్తున్నాడు, నా కొడుకు మా తమ్ముడు. అందరికీ హ్యాపీ సంక్రాంతి. ముసల్దాన్ని అయినా నెత్తికి కట్టుకొని చలి పెడుతుంది, మరి ఏం చేయమంటారు? ముందే చలిపోయింది ఫుల్గా. అందరు వేసిరా ముగ్గులు? ముగ్గు చూడండి. కైటు వేయలేను, ఖాళీ అక్కడ పెట్టినాం. కైట్ వేయలే, కొడుకు కోసం అని తెచ్చిండు. ఆ కైట్ అక్కడ పెట్టాం, నిజంగా వేసినట్టే ఉంది చూడండి.
మగవాళ్ళు ఏంది బేఫికర్గా పడుకుంటారు, మనకే ముగ్గులు వేసేదైనా అన్ని. ఆడవాళ్ళం అంటే ముగ్గులు అంటే ఇష్టం, అందులో మళ్ళా సంక్రాంతి ముగ్గులు, న్యూ ఇయర్ ముగ్గులు చాలా పిచ్చి కదా. ప్లీజ్ కామెంట్ పెట్టండి ఎట్లా ఉన్నాయో ముగ్గులు. బాయ్ మరి అందరికీ హ్యాపీ సంక్రాంతి. అందరూ మంచిగా పండగ చేసుకోండి. పతంగులు ఎగరేసిన కొంచెం జాగ్రత్త, చైనా మాంజా వాడకండి, జాగ్రత్తగా. హ్యాపీ సంక్రాంతి. కనుమ రోజు ముక్కలు వండుకొని తినండి. బాయ్, హ్యాపీ సంక్రాంతి. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, చూడండి వీడియోని, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ముగ్గులు ఎలా ఉన్నాయో ప్లీజ్. బాయ్.
చూడండి నేను వేసిన ముగ్గు ఎలా ఉంది.